అందరికీ నమస్తే, నేను Garidepalli Satyanarayana. R C B Royal Challengers Bengaluru I P L Indian Premier లీగ్లో ఆర్సీబీ గెలిచింది. గెలిచిన తర్వాత అక్కడ జరిగినటువంటి సంఘటనలు సుమారుగా పదకొండు మందికి పైగా చనిపోయారు. సో ఈ క్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో చర్యలు రాష్ట్ర కర్నాటక ముఖ్యమంత్రి సిద్దిరామయ్య చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితిని మనం చూసాం. సో ఇందులో ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి రాజకీయ కార్యదర్శి గోవిందరాజన్పై సస్పెండ్ చేశారు. రాష్ట్ర ఇంటెలిజెన్స్ చీఫ్ హేమంత్ నింబల్కర్ను కూడా బదిలీ చేశారు, సస్పెండ్ చేశారు. బెంగళూరు కొత్త police commissioner, Bengaluru metropolitan task force అదనపు డీజీపీ సీమంత్ కుమార్ సింగ్ను కొత్తగా పెట్టారు. సో అదేవిధంగా పోలీస్ కమిషనర్ పదవి నుంచి తప్పించడాన్ని Aryan capital chairman Mohan Das తప్పుపెట్టారు. ఇవన్నీ ఉంటూనే ఉంటుంటాయి. సో కర్నాటక రాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ సైతం తొక్కిసలాటకు బాధ్యతలను చేసింది, చేతులెత్తేసింది. సో ఒకళ్ళ మీద ఒకళ్ళు నెట్టుకుంటారు ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు. సీఎం రాజకీయ కార్యదర్శి కూడా తొలగించినట్టుగా మనకు అర్థమవుతోంది ఈ సంఘటన గురించి. సో కర్ణాటక ఒలింపిక్స్ అసోసియేషన్ చీఫ్గా ఉన్న క్రికెట్ వేడుకకు సంబంధించిన ఏదైనా సలహాలు ఇవ్వడం నాకైతే సబబుగా ఉన్నదని గోవిందరాజు అన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. So deputy C M D K Shivakumar కూడా దీని మీద సీరియస్గానే ఉన్నట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. సో రాష్ట్ర ఇంటెలిజెన్స్ చీఫ్ మీద కూడా బదిలీ పెట్టేసినట్టుగా, అంటే కర్ణాటక రాష్ట్ర chief intelligence chief Hemant Nimbalkar రాష్ట్ర ప్రభుత్వ శుక్రవారం బదిలీ చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. సిపిని కూడా, కమిషనర్ ఆఫ్ పోలీసుని కూడా తెలుగు చేశారు. హైకోర్టు ఇప్పటికే దాని మీద కేసు అంటే ఏమంటారు టేకప్ చేసింది, తన ఓన్గా టేకప్ చేసినట్టుగా తొక్కిలాట తొక్కిసలాటలో దాన్ని కూడా బాధ్యులను చేస్తూ తొక్కి ఆర్సీబీ తొక్కిసలాటపై తమను కూడా బాధ్యులను చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఎఫ్ఐఆర్లో తమ పేరును చేర్చడంపై కర్ణాటక రాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ వీళ్ళ బాధ్యత లేకుండా ఉంటుంది. ప్రజల పెంచి పోషిస్తున్నారు కదా వీళ్ళని. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. సో డబ్బులు ఉన్న వాళ్ళే కదా ఈ కేసులు ఎన్నాళ్ళు నిలబడతాయనేది చూడాలి. మాకు సంబంధించి పుష్ప అనే సినిమా చూడటానికి వచ్చినప్పుడు ఒక పిల్లాడు తల్లిదండ్రులతో పిల్లాడు అక్కడ చనిపోతే మా దగ్గర పెద్ద ఎత్తున రాద్ధాంతం జరిగింది. మరి దీనికి ఎవరు బాధ్యులు? ఆర్సీబీ పర్మిషన్స్ ఎవరు ఇచ్చారు? మీటింగ్ ఏర్పాట్లు చాలా సిస్టమేటిక్ చేయాలి కదా. అడ్డగోలుగా ప్రజల ప్రాణాలు కోల్పోతే ఎవరు ఆ కుటుంబాలను సాధేది ఎవరు? వీళ్ళంతా చేస్తారా? నాకు అర్థం కానిది ఏంటంటే క్రికెట్ ఒకటే గేమా? క్రికెట్ అది సిద్ధాంతం. హిందూ మతం, క్రిస్టియన్ మతం, ముస్లిం మతం కంటే క్రికెట్ మతం అనేది మతం ఎక్కువ వచ్చింది ఇండియాలో. ఏందో మరి ఫ్యాన్స్ బెట్లు కట్టడం, వాళ్ళని పెంచి ప్రోత్సహించడం, లోగోలు వేసుకోవటం, వాళ్ళలాగానే ఆడటం, ఆడటం మట్టుకు ఏందో ఇది. మరి అట్లా చూస్తే ఎక్కువ గేమ్స్ అమెరికా లాంటి దేశాల్లో కూడా ఎక్కువ ఒలింపిక్స్లో చాలా మెడల్స్ వస్తాయి. అరవై పైగా గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ఉంటాయి. ఈ అరవై పైగా గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ఉంటే వాళ్ళు ఎక్కువ మెడల్స్ వస్తాయి అమెరికా ఇంకా చాలా దేశాల్లో. అక్కడెంత ఇది ఉండదు. అంత మాత్రాన వాళ్ళు గేమ్స్ని ఆదరించడానికి గేమ్ జరిగేటప్పుడు ఖచ్చితంగా చూస్తారు, అవసరమైతే సెలవు పెడతారు, చూస్తారు, వాళ్ళ వాళ్ళ ఫేవరెట్ క్రీడాకారుడు చేస్తే సంతోషపడతారు. వాళ్ళు వాళ్ళు కూడా క్రీడాకారులు కూడా డొనేషన్స్ ఇస్తారు ప్రజలకు సంబంధించి, ఎన్జిఓలకు సంబంధించి, స్వచ్ఛంద సంస్థలకు సంబంధించి, అనేక ప్రభుత్వ పథకాలకు సంబంధించి బ్రాండ్ అంబాసిడర్గా ఉంటారు. దేశాలకు రాయబారులుగా వ్యవహరించినటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తాము. సో క్రికెట్కి సంబంధించింది ఆ వైపుగా అడుగులు పడాలి తప్పితే ఈ తొక్కిసలాట చనిపోయినటువంటి కుటుంబాలకి ఎవరు బాధ్యులు, వాళ్ళ కుటుంబ పోషణ ఎవరు చూడాలి? నేను కాదు నేను కాదని అంటే ఏందో మరి అప్పటికప్పుడే చేయాలి నిజోత్సవాలు. మనకంటే ఎక్కువ మెడలకు వచ్చిన మెడల్స్ కొట్టినట్టు వాళ్ళు పద్దెనిమిది ఏళ్ళు క్రికెట్ ఆడారట, వచ్చిందట. పద్దెనిమిది ఏళ్ళు క్రికెట్ ఆడితే పుణ్యానికి ఆడారా ఆర్సీబీ వాళ్ళు? ఆర్సీబీ కాదు, ఇండియన్ ప్రీమియర్ లీగ్ క్రికెట్ అంతా కూడా డబ్బులతోనే, ఒక్కొక్కళ్ళని కోటి రూపాయలకి ఎవరు తక్కువగా ఉండరు, డబ్బులకే తీసుకొని ఆడుతూ ఉన్నారు. సో గేమ్స్ అండ్ స్పోర్ట్స్ని కూడా విమర్శించిన ఉద్దేశం కాదు, కానీ ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే ఎక్కడో ఒకసారి మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతాను. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మేము మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, డిస్క్రిప్షన్లో కూడా మరింత సమాచారం పెడతానని తెలియజేస్తూ, సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. Thank you, thank you అన్నారు.